ధాన్యలక్ష్మి అయితే కావ్య దగ్గరకు వచ్చి ఎప్పుడు ఇష్టం లేదు ఇష్టం లేదు అనుకోనే నా కొడుక్కి నీ చెల్లినిచ్చి పెళ్లి చేసేలా చేశారు మీరు అని అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య ఏంటి ఈవిడ ఏం మాట్లాడుతుంది అని అయితే చూస్తూ ఉంటుంది. నా కొడుక్కి ఇష్టం లేదని చెప్పి ఎలాగోలా నీ కూతుర్ని ఇంటికి కోడల్ని చేసే, నీ చెల్లిని ఇంటికి కోడల్ని చేసే వరకు నీ ప్లాన్ బాగానే వర్కౌట్ అయ్యింది. నా కొడుకు జీవితం నాశనం చేశారు అని చెప్పి అలా అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్యతో ఇలా అంటూ ఉంటాడు, వాడు ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నీదే, వాడిగాని ఇంట్లోకి తీసుకురాకపోతే అని అంటే నేనెందుకు తీసుకురావాలండి అని కావ్య అంటూ ఉంటుంది. నువ్వు నా మాట విన్నప్పుడు నేను నీ మాట వినాల్సినంత అవసరం నాకు లేదు, నేను నీ మాట విన్ను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే అది కాదండి అని అంటే నువ్వు నాతో మరి ఏం మాట్లాడుకో, అంతకు మించి ఎక్కువ మాట్లాడుకో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా గసిరేస్తూ ఉంటాడు రాజు. ఆ మాటలకి కావ్య అయితే షాక్ అయ్యి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య కాసి చాలా కోపంగా చూస్తూ అలా ఉంటాడు.